చాలా రోజుల తర్వాత మొన్ని మధ్యనే మాకు తెలిసింది. మాతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఈ జీవన్ రెడ్డి అనేటోడు ఆర్మూర్ మాజీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మతి భ్రమించిందట. మరి మతి భ్రమించి హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నాడని ఇదొక చర్చనీయాంశం అయిపోయింది తెలంగాణ ప్రాంతంలో, నిజామాబాద్ జిల్లాలో, ఆర్మూర్ శాసనసభ పరిధిలో. దానికి తగ్గట్టుగానే నిన్న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, ప్రెస్ సోదరులతో మాట్లాడుతూ, ఆర్మూర్లో జనహిత పాదయాత్ర ఏదైతే జరిగిందో అది జనరహిత పాదయాత్ర అని అంటుంది. నేను అనుకున్నా వీడికి మతి భ్రమించింది అనుకున్నా, కానీ వీడికి కంటి చూపు కూడా పూర్తిగా మందగించినట్టు కనబడతా ఉంది. ఆర్మూర్ పట్టణం అంతా ఒక జనసంద్రంలా, గతంలో ఆర్మూర్ పట్టణ చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు ఎవరు చూడని విధంగా వేలాది మంది జనం స్వచ్ఛందంగా తరలివచ్చి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, దానితో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా గడిచిన పద్దెనిమిది మాసాలుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకేమన్నా ఫలాలు ప్రజలకు అందుతలేవా, నేరుగా ప్రజల వద్దకు వచ్చి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ జనహిత పాదయాత్రను ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది. మరి ఈ జీవన్ రెడ్డి అనేటోడికి మరి వాడికి ఎక్కడ చూపు మందగించిందో, ఎక్కడ ఏమైందో, మరి వాడి బుద్ధి మం మందగించిందో అర్థం కావడం లేదు. మొన్న మధ్యలోనే మేము మనం అందరం చూడడం జరిగింది.
పత్రికా మాధ్యమాల ద్వారా, మీడియా ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా, వెబ్ ఛానళ్ళ ద్వారా, యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అందరు కూడా చూడడం జరిగింది. వీడు చేసిన పిచ్చి పనులకు సాక్షాత్తు కేసీఆరే ఫామ్ హౌస్ నుంచి ఈ జీవన్ రెడ్డి అంటోని మిడిసిల పట్టి నూకేయండి అని అన్నాడు. మన భాషలో, మన తెలంగాణ యాసలో, మన భాషలో ఫామ్ హౌస్ నుంచి మిడిసిల పట్టి బయటికి నూకేసిర్రు. అరే నువ్వు మళ్ళోసారి ఫామ్ హౌస్లోకి రాకురా నాయన. కాళ్ళ వేళ్ళ పడి వీడు మాకున్న సమాచారం ప్రకారం మీడియా సోదరులకైతే పక్కా తెలిసి ఉంటుంది, కేటీఆర్ ఈ కాళ్ళు పట్టుకొని నన్ను ఫామ్ హౌస్కు రాకుంటే రానియకపోయినరన్నా, కనీసం నేను ప్రజలలో ఉండాలని, నాకు లేకుంటే నేను చేసిన పనులకు పదేళ్ళుగా నేను ఆర్మూర్ ప్రాంతంలో చేసిన పనులకు ఆర్మూర్ ప్రాంతానికి పోయినా నిజామాబాద్ జిల్లాకు పోయినా కానీ చెప్పు దెబ్బలు తప్పై చాలామంది బాధితులు ఉన్నారు ఆర్మూర్ ప్రాంతంలో. పది సంవత్సరాల వీడి బాధలు పడనోళ్ళు ఆత్మహత్యలు కూడా చేసుకొని కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి విషం తాగి చచ్చిపోవడానికి ప్రయత్నం చేసిన సర్పంచ్ సోదరుడు ఉన్నాడు. వాళ్ళ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళ ఉసురు ఊరికనే పోతుందా? వాళ్ళ ఉసురు వీడికి తలగదా? ఆ బాధతోడాడు కేటీఆర్ కాళ్ళు మొక్కి, నాకు తెలుసు మేము అందరం అనుకున్నాం వాళ్ళు మిడిసుల బట్టి వీడిని బయటికి నూకేసినా కానీ ఎటు పోడు, వాడికి ఎక్కడ కూడా జాగలేదు, ఏ చిన్న పార్టీలో కూడా వాడిని తీసుకునే పరిస్థితి లేదు. మా మీడియా సోదరులకు తెలుసు, ఆర్మూర్ ప్రాంత ప్రజలకు తెలుసు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలుసు. కాబట్టి మళ్ళీ ఆడికే పోయి అదే కేటీఆర్ కాళ్ళు పట్టుకొని ఫామ్ హౌస్లోకి రానియకపోతే రానియకపోతే కానీ కనీసం పార్టీ ఆఫీస్లో చిన్న మీటింగ్ అన్న పెట్టుకుంటా ఎలక్షన్ల దాకా, లేకుంటే అప్పులోళ్ళు ఉంచారు నన్ను. చాలామంది అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు దొరకలేదు. ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ బ్యాంకుల నుంచి, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ బంధువుల ఆస్తులు తాకట్టు పెట్టిన తీసుకున్న అప్పులు కాకుండా ప్రైవేట్గా తీసుకున్న కోట్లాది రూపాయల అప్పులు ఉన్నాయి పాపం మా రైతు సోదరుల దగ్గర, మా బంధువుల దగ్గర. మీకు కూడా తెలుసు అందరికి. వాళ్ళందరూ కూడా వీడికి క్లోజ్ అయిపోయింది, వీడికి రాజకీయంగా ఇక పుట్టగతులు లేవని అందరూ అనుకుంటారు. కాబట్టి మళ్ళా కొంతో అంతో ఇంతో జనములు ఉండాలన్న ఉద్దేశంతో మచ్చలేని నాయకుల మీద నిందలేస్తా ఉన్నాడు సిగ్గు లేకుండా. మీకు తెలుసు, మా మీడియా సోదరులకు తెలుసు, ప్రజలకు తెలుసు, మొత్తం భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. జాతీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ ఉంది, ఎన్నో జాతీయ పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ ఉంది.
ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఇన్ని రాజకీయ పార్టీలలో నిష్కలంగా నిష్కలంకంగా గాంధేయ మార్గంలో సోషలిస్టు భావాలతో ఎలాంటి అవినీతి మచ్చ మరకలు లేకుండా ఉన్న ఏకైక నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు. విద్యార్థి దశ నుంచి విద్యార్థి ఉద్యమ పోరాటాలతోటి విద్యారంగ సమస్యలపై పోరాడి, నిరుద్యోగ సమస్యల మీద పోరాడి, జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు నిర్మించి పోరాడిన నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు. మ-, మచ్చలేని నాయకురాలు, అతి సామాన్యమైన జీవనం సాగిస్తున్న మీనాక్షి నటరాజన్ గారిని రాజ్యాంగేతర శక్తి అని మాట్లాడడం వాడి అవివేకానికి, బుద్ధి మందగించిన తనానికి, వాడి నిర్లక్ష్యపు మాటలు ఈ విధంగా ఉన్నాయి. నిజంగా కూడా ప్రజలందరూ అంటుండ్రు, ఆమె కాలి ధూళిని కూడా తాకే ఇది లేనోడు వాడు జీవన్ రెడ్డి అంటాడు. కాబట్టి దయచేసి వాడి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం ఒకటి చెప్తా ఉన్నాం, ఈ ప్రాంత ప్రజలు కూడా అంటా ఉన్నారు, వాడికి ఒక అలవాటు, ప్రతి ఒక్కరిని కూడా దూషించడం అలవాటు. మీడియా ఛానల్లో కూడా ఎవ్వరు రాణిస్తలేరు వాడిని. అక్కడ చర్చ ఒకటి జరిగితే డిబేట్లో వాడు ఇంకొకటి ఏదో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఒక వ్యక్తి గురించి, వ్యక్తి మీద నిందలు వేసే ముందు వాళ్ళ జీవన శైలి ఏంది, వాళ్ళు ఏంది అని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం. పది సంవత్సరాలు ఆర్మూర్ ప్రాంతంలో ఖనిజ సంపదను కొల్లగొట్టి ఇక్కడున్న వనరులను దోపిడీకి గురి చేసి దోచుకొని ఈ ప్రాంత ప్రజలను అరాచకంగా బెదిరింపులకు గురి చేసి అక్రమ కేసులు బనాయించి ఎవరిని కూడా ప్రశాంతంగా ఉండనీయని ఒక దుష్ట శక్తి ఈ జీవన్ రెడ్డి అంటోడు. భవిష్యత్ రాజకీయంలో వాడికి భవిష్యత్ రాజకీయాల్లో వాడికి స్థానమే లేదు. ఈ ఆర్మూర్ ప్రాంత ప్రజల దురదృష్టం ఈ ప్రాంతానికి పది సంవత్సరాల పాటు వాడు శాసనసభ్యుడిగా ఉండడం. ఇక భవిష్యత్తు లేదు. భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ కూడా వాడిని హక్కున చేసుకునే పరిస్థితి లేదు. భవిష్యత్తులో ఆర్మూర్ ప్రాంత ప్రజలు కానీ, నిజామాబాద్ జిల్లా ప్రాంత ప్రజలు కానీ, నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఏ నియోజక ప్రజలు కానీ వాడిని ఆదరించే పరిస్థితులే లేవు. రాజకీయంగా వాడికి మనుగడ లేదు.
భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మహేష్ కుమార్ గౌడ్ గారి మీద కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కానీ, మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి గురించి కానీ ఎక్కడైనా మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, ఇది నీకు చివరి అవకాశం. ప్రజలు ఈరోజు అంటా ఉన్నారు, అరే వీడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరుకుంటారు, వీడికి దేహశుద్ధి చేయాలని. ఆ రోజులు కూడా ముందున్నాయి. భవిష్యత్తులో ఇలాగే ఉంటే ప్రజల మధ్యలో నీకు దేహశుద్ధి తప్పదు. అదే కాంగ్రెస్ పార్టీ నీకు చేసే ఆఖరి నీకు ఒక బుద్ధి బుద్ధి రావడానికి, నీ చూపుతనము బుద్ధి మందగించింది వల్ల మళ్ళీ ఎప్పటి లెక్క సెటరైట్ కావాలంటే దేహానికి శుద్ధి చేయాలా. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, మొత్తం ఆర్మూర్ ప్రాంత ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆర్మూర్ ప్రాంత ప్రజలు కూడా ఎప్పుడు ఇలాంటి నాయకులను చూడలే. ఓ పక్క మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆయన మొక్కవోని దీక్షతో పోరాటం చేస్తా ఉన్నాడు. ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దల మెడలు వంచి బడుగు బలహీన వర్గాల వారికి కులాల వారిగా ఎవరి నిష్పత్తి ఎంత, ఎవరికి ఏ ఫలాలు చెందాలనో మహేష్ కుమార్ గౌడ్ గారు దానికోసం పోరాటం చేస్తా ఉన్నారు. మరో పక్క టీఆర్ఎస్ నాయకులేమో ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తా ఉన్నారు. కాబట్టి బిడ్డ జర మీరందరూ కంట్రోల్లో ఉండి మాట్లాడండి, అదుపు తప్పకుండా. అదుపు తప్పితే ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు. మీకు చివరిగా ఏంటంటే దేహశుద్ధి చేస్తారు. అప్పట్లో కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇట్లా ఊర్లలో దేహశుద్ధి చేస్తుంది, మళ్ళా పరిస్థితులు వస్తాయి, ఇట్లనే మాట్లాడతారు. ఇదే నీకు చివరి అవకాశం అని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్కారం. బీఆర్ఎస్ ఆర్మూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జీవన్ రెడ్డి మా యొక్క జనహిత పాదయాత్ర పైన మాట్లాడడం జరిగింది. ఈ పాదయాత్ర ఎందుకొరకు అని మొదటి ప్రశ్న వేసింది. ఇందాక అన్న చెప్పినట్టు పాదయాత్ర ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చి నేటి వరకు ఏవైతే మా సంక్షేమ ఫలాలు ప్రజల్లో ఎంతవరకు వెళ్ళినాయి, ఎంతవరకు అందుతున్నాయి, ఆ తర్వాత వారి యొక్క ఇంకా సమస్యలు ఏంటి, ఇంకా మా పార్టీ ప్రజల కోసం ఏం చేయాలి తెలుసుకోవడానికి జనహిత పాదయాత్ర చేపట్టడం జరిగింది. అది తెలుసుకోకుండా ఈ పాదయాత్ర ఎందుకు అని అడిగిన దానికి ఈ సమాధానం. ఆ తర్వాత రైతు డిక్లరేషన్ కానీ, బీసీ డిక్లరేషన్ కానీ, మా పార్టీ నాయకులు ఎన్నికల కంటే ముందు నిర్వహించినటువంటి రైతు బీసీ డిక్లరేషన్ను ఖచ్చితంగా అమలు పరుస్తూ ఉన్నారు. ఈరోజు రైతులకు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాం. దానికి ఇరవై ఒక్క వేల కోట్లు ఇంతవరకు చేసినాం. ఏదైతే ఇంకా కొంతవరకు కానీ రైతులకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా రైతు భరోసా అన్ని వర్గాల వారికి ఆల్రెడీ అందరికీ అందినాయి. అదేవిధంగా సన్న వడ్లకు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే బీసీ డిక్లరేషన్ ఆ రోజు మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి పాద జోడో యాత్రలో, భారత్ జోడో యాత్రలో బీసీలకు ఎవరి శాతం ఎంత, ఎవరు ఏ శాతంలో ఉన్నవారికి వాళ్ళకి ఆ ఫలితాలు అందాలని చెప్పేసి చెప్పిండో ఆ మాటను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కుల గణన నిర్వహించి దాన్ని మేము మా రాష్ట్రంలో అమలు పరుస్తూ ఉన్నాం. ఆ నలభై రెండు శాతం మా కులగణనలో ఏదైతే బీసీలు ఉన్నారో ఆ ప్రకాశం ప్రకారం రిజర్వేషన్లతో మేము ముందుకు పోతూ ఉన్నాం రాబోయే ఎలక్షన్లో. కానీ కేంద్రంలో ఉన్న పార్టీ కూడా ఈ నలభై రెండు శాతం బిల్లు రిజర్వేషన్ని ప్రవేశపెట్టి పాస్ చేయాలని చెప్పేసి రేపు ఐదు ఆరు ఏడు తేదీల్లో మా నాయకత్వం మొత్తం మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి మీరు మీ పార్టీ తరఫున కేంద్రం పైన ఈ రిజర్వేషన్లకు ఎంతవరకు మద్దతు ఇస్తున్నారు తెలపాల్సిన అవసరం ఉంది.
అది కాకుండా గతంలో మీరు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించారు. మీ పరిపాలన టైంలో మరి మీరు మీ మేనిఫెస్టోలో ఎన్ని అంశాలు పెట్టిండ్రు, మీరు ఎన్ని అమలు పరిచిండ్రు చెప్పుకుంటా పోతే దాంట్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా మీరు అమలు చేయలేకపోయారు. కనీసం ప్రజలు ఈ విషయాన్ని గ్రహించి మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టిండ్రు. దాన్ని గమనించి మా ప్రజాప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కొరకు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో వాటిని హర్షించడం పోయి విమర్శించడం అది మీ అవివేకానికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ ద్వారా జీవన్ రెడ్డి గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశం ఉంటే ప్రజల్లోకి వచ్చి ఆ పని చేయండి. లేదంటే మీరు గతంలో మేము ఈ పని చేసినాం, ప్రజలకు గిన్ని ఇండ్లు ఇచ్చినాం, ఈ మంచి పని చేసినాం అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఓట్లు అడగండి. అంతేకాని ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న ప్రజాప్రభుత్వం పైన మీరు ఏమి విమర్శనం చేసినా రాబోయే రోజుల్లో మీకు పుట్టగతులు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు, మీరు మా మచ్చలేని నాయకులు. ఇందాక అన్న చెప్పినట్టు మీనాక్షి నటరాజన్ గారు ఒక నిరాడంబర జీవి, అన్నీ ఉన్నా ఆయన ఒక గాంధేయవాదంతో ఈరోజు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల ఆమె జీవితం ఎలాంటిదో మీ పత్రికా సోదరులందరికీ తెలుసు. ఏనాడైతే ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ఆయన గురించి మీ పత్రికలు చాలా చెప్పినాయి, ఆమె జీవితం గురించి. అది తెలుసుకొని నువ్వు అవివేకంతో మా ఏఐసిసి ఇన్ఛార్జ్ కానీ, పిసిసి అధ్యక్షులు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, మా మంత్రి వర్గంలో ఉన్నట్టు ఎలాంటి నాయకుల మీద పిచ్చి ప్రేలాపనలు పేలిన మా కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.